శివణామ స్మరనతో మారుమ్రోగిన చందాపూర్ గ్రామం. అగ్నిగుండంలో నడిచి తమ భక్తిని చాటుకున్న శివస్వాములు. చందాపూర్ గ్రామంలో శివస్వాముల మరియు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో మహాశివునికి వీరభద్రస్వామికి రుద్రాభిషేకం నిర్వహించారు. అనంతరం ఊరేగింపు కార్యక్రమం ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించి అగ్నిగుండ ప్రవేశం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శివస్వాములు భారీ సంఖ్యలో పాల్గొని వేడుకను జయప్రదం చేయడం జరిగింది.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమః.
శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర.
హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ. స్వామి స్వామి మరి పాడాలండి. హర హర మహాదేవ.
శంభో శంకర.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమః.
శివాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమః.
శివాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమః.
శివాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమః.
శివాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమ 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 శివాయ. ఓం ఓం నమ శివాయ. శివాయ నమః. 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ. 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 ఓం నమ శివాయ. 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 హర హర మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ.
లోపల పోయి శివుని దర్శనం చేసుకుని తీర్థం తీసుకోండి. తీర్థం తీసుకున్నాక మళ్ళీ ఇటు వచ్చేది ఒక్క నిమిషం. లోపలికి వచ్చి
ఓం నమః శివాయ.
లోపల శివుని మొక్కి దర్శనం.
ఓం నమః శివాయ శివాయ నమః. డబల్ రావద్దు స్వామి, డబల్ డబల్ తిరగొద్దు, డబల్ తిరగొద్దు. ఇంకోటి కార్యక్రమం జరిగి ఆడుకోవచ్చు మళ్ళీ కావాలంటే. ఓం నమః శివాయ శివాయ నమః.
స్వామి రెండు రెండు సార్లు వద్దు స్వామి, దయచేసి ఒక్కటొక్కటేసారి. నెక్స్ట్ రెండు తారీఖు ఇదే సమయానికి అయ్యవారిపల్లిలో కూడా మహావైభవతగా ఉంటుంది కాబట్టి ఆ రోజు కూడా అవకాశం కల్పించుకోండి. కానీ తొక్కిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ రాకండి స్వామి. ఇది ఈ పాటికి బంద్ అయిపోవాలి కానీ మీరు మళ్ళీ రెండు మూడు సార్లు వస్తారు. ఇంకా నాన్ స్వాములు కూడా ఉన్నారు తొక్కేటోళ్ళు, కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాలి. ఒకరొకరు రావాలి స్వామి, దయచేసి ఒకటేసారి రండి ఇక.
ఓం నమః శివాయ శివాయ నమః. శివాయ నమః. ఓం నమః శివాయ.
స్వాములు అక్కడ వెళ్ళాలి. శివస్వాములు అక్కడి నుంచి ప్రవేశం ఉంటది కాబట్టి దయచేసి శివస్వాములు అర్థం చేసుకోవాలి. మనము అగ్నిగుండంలోకి ప్రవేశించినప్పుడు ఫస్ట్ మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులను మనసులో తలుచుకోవాలి. తదనంతరం మనము నమ్మిన గురువును తలుచుకోవాలి. తదనంతరం మనం ఇష్ట దైవాన్ని.
ఓం నమ శివాయ, శివాయ నమో నమః. పంచానన్ ముఖోద్భూతాన్ పంచాక్షరమనోపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురూన్ వీరభద్రేశ్వరాయ నమః. చందాపూర్ గ్రామ సమక్షంలో ఇది మూడో సంవత్సరం దిగ్విజయంగా అగ్నిగుండ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా గ్రామ ప్రజల ఆధ్వర్యంలో అలాగే ప్రత్యేకించి శివస్వాముల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. అగ్నిగుండ కార్యక్రమాన్ని దాని యొక్క విశిష్టత ఏంటంటే శివపురాణం అలాగే శివ ఇతిహాస ప్రకారంగా శివుని యొక్క అనుమతి లేకుండానే వీర ఈ యొక్క దక్షక ప్రజాపతి అనేటటువంటి మహారాజు గారు స్వయంగా పార్వతీదేవి యొక్క తండ్రి గారు. ఆ యొక్క తండ్రి గారు ఏం చేస్తారంటే తనకున్నటువంటి రాజ్యంలో శివుని యొక్క అనుమతి లేకుండానే యజ్ఞాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే ఆ యొక్క యజ్ఞానికి చూసినటువంటి మహాశివుడు ఆగ్రహానికి గురి కావడం జరుగుతుంది. అయితే ఆగ్రహానికి గురి అయిన తర్వాత ఒక రాయి తీసుకొని రాయితోనే వీరభద్ర స్వామి యొక్క ప్రతిరూపాన్ని ఏర్పాటు చేసి ఆ యొక్క ప్రతిరూపానికి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ యొక్క వీరభద్ర స్వామి ప్రతిబింబించిన తర్వాత ఉద్భవించిన తర్వాత ఆ యొక్క వీరభద్ర స్వామి శివుని యొక్క పాదాల చెంతన పట్టుకొని, స్వామి నన్ను అలాగే నాకు జన్మనివ్వడానికి గల కారణం ఏమిటి, నా యొక్క జన్మకు సారాంశం ఏమిటి నాకు తెలియజేయాలి, ఆ కర్తవ్యాన్ని నేను తప్పకుండా నెరవేరుస్తానని ఆ యొక్క వీరభద్ర స్వామి పరమశివుని యొక్క అడిగిన తర్వాత పరమశివుని దగ్గర అడిగిన తర్వాత ఆ యొక్క వీరభద్ర స్వామికి పరమశివుడు ఇలా చెప్తాడు, దక్షక ప్రజాపతి అయినటువంటి మహా ఋషి అలాగే మా యొక్క మామగారు స్వయంగా అతడు నా యొక్క ఆజ్ఞ లేకుండానే నా యొక్క అనుమతి లేకుండా తన యొక్క రాజ్యములో ఈ యొక్క అగ్ని ఆ యజ్ఞాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క దాన్ని యజ్ఞాన్ని నువ్వు భంగం చేయాలి, భస్మం చేయాలని ఆజ్ఞ చేసిన తర్వాత అప్పుడు మరొకసారి పర వీరభద్ర స్వామి శివుని యొక్క పాదాలకు నమస్కారం చేసి తన యొక్క కర్తవ్యం నెరవేర్చుకోవడం నెరవేర్చడం కోసం ఆ యొక్క దక్షక ప్రజాపతి యొక్క మహారాజ్యానికి వెళ్ళిపోయి అగ్ని ఆ యొక్క అగ్నిలో వెలుస్తున్నటువంటి యజ్ఞాన్ని అంతా కూడా భస్మం చేయడం జరుగుతుంది. భస్మం చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ యొక్క వీరభద్ర స్వామిని అడగడం జరుగుతుంది. అయితే ఆ యొక్క వీరభద్ర స్వామిని అడిగిన తర్వాత ఇలా చెప్పడం జరుగుతుంది, పరమశివుని యొక్క అనుగ్రహం లేకుండా పరమశివుని యొక్క అనుమతి లేకుండానే యజ్ఞాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది ఈ రాజ్యానికి విరుద్ధం, శివపురానికి విరుద్ధం, శివసారానికి విరుద్ధం. కాబట్టి ఈ యొక్క శివుని యొక్క అనుమతితోనే నేను యజ్ఞాన్ని భస్మం చేస్తున్నానని చెప్పి మీరు కూడా తప్పకుండా యజ్ఞంలో నడవాలని చెప్పిన తర్వాత ఆ యొక్క వీరభద్ర స్వామి మాట విన్న తర్వాత కూడా ప్రజలందరూ కూడా వీరభద్ర స్వామి వెనుకల అగ్నిగుండంలో నడవడం జరుగుతుంది. ఆ ద్వారానే శివుని యొక్క భక్తులందరూ కూడా యజ్ఞానికి అలాగే అగ్నిగుండానికి ప్రత్యేకించి సకల ఆ యొక్క సకల కష్టాలు తొలగిపోవాలని, ఆటంకాలు తొలగిపోవాలని ఆ యొక్క శివస్వాములు ప్రత్యేకించి ఈ యొక్క యజ్ఞగుండాన్ని ప్రతి సంవత్సరం కూడా నిర్వహించుకోవడం, ప్రదేశానుసారంగా నిర్వహించుకోవడం ఈ నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క యజ్ఞాన్ని అలాగే శివస్వాముల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించి ఈ యొక్క యజ్ఞాల్లో నడిచినట్లయితే తనకున్నటువంటి సకల కష్ట నష్టాలు తొలగిపోతాయని భావించి ఈ యొక్క మండల దీక్షంలో ఉన్నటువంటి అర్ధ మండల దీక్షంలో శివస్వాములందరూ కూడా ఈ యొక్క యజ్ఞంలో పాల్గొని శివుని యొక్క అనుగ్రహం అలాగే వీరభద్రేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందడం జరుగుతుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.